రంగారెడ్డి జిల్లా యాచారం మండల పరిధిలోని అయ్యవారిగూడెం, ఏన్కింది తండా, చౌదర్పల్లి గ్రామాల్లో వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించిన ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మాల్రెడ్డి రంగారెడ్డి. అయ్యవారిగూడెం, ఎనకింది తండా గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి 18 లక్షలు, చౌదర్పల్లి గ్రామంలో 16 లక్షలతో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. గ్రామంలో కొంతమందికి ఇంకా రుణమాఫీ కాలేదని ఎమ్మెల్యే దృష్టిలో పెట్టారు. వెంటనే రుణమాఫీ కాని వారి వివరాలను సేకరించి అర్హులైన వారందరికీ రుణమాఫీ చేయాలని అగ్రికల్చర్ ఏఓను ఆదేశించారు. గ్రామంలో తాగునీటి సమస్య ఎక్కువగా ఉందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా అక్కడ ఉన్న అధికారులపై గ్రామస్తులకు సరిపడా త్రాగునీరు అందించలేనప్పుడు మీరు ఉద్యోగం చేసి ఎందుకని అధికారులపై మండిపడ్డారు. త్రాగునీటి సరఫరాలో నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఎంపీడీఓకు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రాచర్ల వెంకటేశ్వర్లు, మాజీ YS MPP Srinivasa Reddy, BN Reddy trust chairman Shekar Reddy, Congress నాయకులు మూడేళ్ల వెంకటరెడ్డి, పొలమోని రామకృష్ణ యాదవ్, గౌర శ్రీశైలం, కొమ్ము సురేష్, బుగ్గరాములు, ప్రభాస్, ఎంపీడీఓ నరేందర్ రెడ్డి, ఎంపీఓ శ్రీలత, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎన్ని రోజులు చదువు నువ్వు ఇక్కడ నువ్వు? 2 నెలలు అయింది. మరి 2 నెలల సంది నువ్వు ఇది కూడా ఎన్ని మండలాలు, ఈ మండలంలో 23, 4, 24 గ్రామ పంచాయతీ, 24 ఊర్లలో ఏముందో నీకు తెలియకపోతే నువ్వెందుకు?
ఫోనే నిండిపోతట్టుంది కానీ అది వస్తాను.
ఏడికెళ్ళి వస్తావు నువ్వు రోజు? గుర్రంగూడకి వెళ్ళి. ఇంత దగ్గర పోస్టింగ్ ఉంది నీకు, తీసుకుపోయి తాండూరులో వేస్తే ఎట్లుంటుంది చెప్పు? పంపించాల తాండూరుకు? మరి ఇక నువ్వు ఇక్కడ ఉన్నోళ్ళకు కూడా సరిగ్గా సర్వీస్ చేయకపోతే ఏం చేయాలా? ఎవరి కోసం మనం అందరము? మీరు కూడా మంది కారు, మా వాళ్ళే. కానీ మీరు ఇది కూడా చేయకపోతే నేనేం చెప్పాలి జవాబు? అది మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ను కుటుంబ సభ్యులాగా చూసుకుంటాము. కానీ ఇట్లా వాళ్ళకి పని చేయకపోతే మేము ఏం చేయాలి చెప్పండి? అరే మళ్ళీ వాళ్ళకి ఎందుకు రావాలి ప్రాబ్లము? ప్రభుత్వం అనౌన్స్ చేసింది 2 లక్షల రూపాయలు మేము మాఫీ చేస్తున్నాం రైతులకు. 2 లక్షల కంటే ఎవరన్నా ఎక్కువ ఉంటే మీరు కట్టుకోండి, 2 లక్షలు మేము ఇస్తామని చెప్తున్నామా? మేము వచ్చిన ప్రతి రూపాయి కట్టేసాం. ఎందుకు రాలేదు? దానికి కారణం ఏంది? మీరు ఇటువంటి పంపకనే కదా. ఎన్ని రోజులు ఆమె పంపి చెప్పు. ఆమె పేరేం పేరు తెలిస్తే కదా నీకు. ఎందుకు కాలేదు? కాకపోతే కారణాలు ఏందో రిమార్క్స్ రాసి పంపి, నేను కలెక్టర్కి చెప్తాను నేను ఇమీడియట్గా.